Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక డిఫరెంట్ రెసిపీ చూస్తున్నామండి. అదేనండి Bundi curry. ఈ బూందీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాము. Bundi curry ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, మనం స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదా, మిర్చి అంటారు, కొంతమంది కారాస్ అంటారు దీన్నే. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఇంకా ఆలస్యం ఎందుకు, మన వీడియోలోకి వెళ్ళే ముందుగా మనం ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం కడాయి పెట్టేసుకున్నాము. ఆయిల్ అయితే వేసేసుకుని స్టవ్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మనం అయితే పోపు వేసేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకున్నాము. మీరు ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే బూందీ కర్రీని ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పోపు దినుసులు వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నాము. ఇవన్నీ కామనే కదండి, పోపు అంటే ఇవన్నీ వేస్తేనే పోపు అనమాట. ఇంకా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మీకు నచ్చితే మీరు దీంట్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. కర్రీలో ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కనుక మీరు చేయకపోతే మీరు తప్పకుండా నచ్చుతుంది మీకు, తప్పకుండా చేయండి. Bundi curry చాలా డిఫరెంట్గా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఉల్లిపాయలు అనేది మనం చక్కగా ఫ్రై చేసుకుంటున్నాము పోపులో. ఇప్పుడైతే చిటికెడు పసుపు వేసుకుంటున్నాము, మంచి కలర్ కోసం పసుపు అయితే కంపల్సరీ కదా. పసుపు వేసేసుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాము. సిమ్లో పెట్టుకొని మనం ఎక్కడ కూడా అడుగు పట్టేయకుండా కడాయికి ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక టమాటాని, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక టమాటాని కూడా వేసేసుకోవాలి ఇదే పోపులో. ఈ టమాటాని కూడా చక్కగా మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ బూందీ కర్రీని అయితే మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. మన ఛానల్లో ఇంకా ఎన్నో వెరైటీ రెసిపీస్ అయితే ఉన్నాయి. ఇదే బూందీ కర్రీ మన ఛానల్లో షార్ట్ వీడియో కూడా ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి త్వరగా ఫ్రై అయిపోతుంది, మన టమాటా అనేది త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఒక మనం మూత పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉంచేసామంటే ఎంతో ఫైన్గా ఇలాగైతే మొత్తం ఫ్రై అయిపోతుంది. మన టమాటా అనేది చక్కగా మగ్గిపోతుంది, సాల్ట్ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడైతే మనం దీంట్లో కారం వేస్తున్నాము. కారం కూడా మనం చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. మనకు బూందీలో కూడా లైట్గా కారం ఉంటుంది, సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం అన్నీ కూడా చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. మీరు చేస్తున్న క్వాంటిటీని బట్టి మీరు చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఒక స్పూన్ కారం అయితే వేసేస్తాను. చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేసి ఉడికించాలి మళ్ళీ. ఎంతో ఈజీగా ప్రాసెస్ అయితే అయిపోతుందండి. పిల్లలు కూడా చేసేయచ్చు ఈ వంటని, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కర్రీని రైస్లో తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఇంకా చక్కగా మనం వాటర్ వేసేసుకొని ఇలా మొత్తం కలుపుకొని ముందుగా మనం అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు బూందీ తీసి పెట్టుకున్నాం కదా, ఆ బూందీని ఈ మరుగుతున్న ఈ పోపులో ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బూందీ అంతా కూడా మనం వేసిన వాటర్ని అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ అనేది వేసుకోవాలి. మనకి ఉడకాలి కదా మళ్ళీ. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించి మళ్ళీ మనం మూత తీసేసామంటే చక్కగా మనకి ఉడికిపోతుంది అనమాట. మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ రెడీ అవుతుంటేనే మంచి ఫ్లేవర్ ఉందన్నమాట. ఈ బూందీతో డిఫరెంట్ టేస్టీతో ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి కనుక మీరు ఇలా చేసి పెట్టేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుందండి. ఇందులో ఉన్న వేరుశెనగ గుండ్లు, పప్పులు ఇంకా అన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకే మనకి ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇందులోకి మసాలా అయితే ధనియాలు, గరం మసాలా కలిపి పౌడర్ చేశాను. 2 స్పూన్లు వేస్తున్నాను, ఎక్కువ కూడా పడదనమాట దీంట్లోకి మసాలా, లైట్గానే వేసుకుంటే సరిపోతుంది. ఇది మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇంకా మీరు ఇందులోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయట్లేదు. సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని నేనైతే లైట్గా వేస్తున్నాను.
ఇంకా కసూరి మేతి కూడా వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ విజిట్ చేయండి. అంతేనండి, మసాలా అంతా వేసేసుకొని మనం కలిపేసుకున్నాము. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు చేసుకునే కర్రీ అండి ఇది. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, మనం సడన్గా ఊరెళ్ళి వచ్చినప్పుడు, మన ఇంట్లో కూరగాయలు లేవు తెచ్చుకోవడానికి టైం లేనప్పుడు ఇలా చేసేసుకోండి. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది మనకి కర్రీ అనేది. అంతేనండి, సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాము. వేడి వేడి అన్నంలో తిన్నా బాగుంటుంది, ఇంకా సాయంకాలం ఈవినింగ్ తిన్నా కూడా బాగుంటుంది. చల్లగా అయిపోయినా కానీ కర్రీ టేస్ట్ అయితే మాత్రం ఏమాత్రం మారదు, ఎంతో టేస్టీగా ఉంటుంది. కర్రీని అస్సలు మిస్ అవ్వకండి మీరైతే. ఇలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి. తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching.